నీకు చెప్తా చూడు.
నేను మా సార్ మొత్తం కలిసి కారులో కూర్చుని బయలుదేరాము హైటెక్ సిటీకి. హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? నేనంటే మంచిగా ఉన్నా. ఈ రోజు video వచ్చేసి మన రక్తదానం video అండి. మనకు తెలిసిన వాళ్ళు ఎమర్జెన్సీ కాల్ చేశారండి. ఇలా ఎమర్జెన్సీ blood కావాలన్నారండి. blood అంటే ఎవరైనా ఆలోచిస్తారు కదండి, అలాగే మేము ఆలోచించాము. మనం జీవితంలో blood ఎప్పుడు డొనేట్ చేయలేదండి, అందుకే భయమేసింది. మొత్తానికి ఏ మాటకి ఆ మాట మనం బయలుదేరామండి. మన హైదరాబాద్ మహానగరంలో ట్రాఫిక్ అంటే ఎక్కువనే ఉంటదండి, మీకు తెలిసిన విషయమే. ఎమర్జెన్సీ అండి, కానీ ట్రాఫిక్ చూస్తే ఎక్కువనే ఉంది. మొత్తానికి ట్రాఫిక్ నుంచి బయటికి పడామండి. మన పెద్దోళ్ళు చెప్పారండి, రక్తదానం కంట పెద్ద దానం ఏది లేదని. ఆ మాట విన్నాక మనలో కలిగిన మరు నిమిషం ఆ blood డొనేట్ చేయాలని మనలో కలిగిందండి. అందరికీ నమస్తే అండి. నా video చూసే వాళ్ళందరికీ ఆదాబ్, అలాగే నా పేజ్ ని ఫాలో చేసే వాళ్ళకి వణకం. మొత్తానికి హాస్పిటల్ కి రీచ్ అయ్యామండి. హాస్పిటల్ పేరు వచ్చేసి ఏఐజీ అండి. నేను video చేసేది చూసి క్యాబ్ అన్న అడిగాడండి. నాదొక ఛానల్ ఉందని చెప్పానండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాడండి. అన్నకి thank you.
మొత్తానికి టిఫిన్ తిని బయలుదేరామండి. టిఫిన్ యావరేజ్గా ఉంది, ప్రైస్ మాత్రం ఎక్కువగా ఉంది. ఇప్పుడు చెకప్ రూమ్కి బయలుదేరుతున్నాం. చెకప్ రూమ్ దగ్గరికి వెళ్ళామండి. అక్కడ హైటు వెయిట్ మమ్మల్ని చెక్ చేసుకోమన్నారు. చెక్ చేసుకున్న తర్వాత ఫామ్ ఫిలప్ చేసాము.
పేషెంట్ కి blood వైట్ ప్లేట్ కావాలని డాక్టర్ చెప్పారండి.
ఇంకా యుద్ధానికి సిద్ధమా అని అడిగారు. మేము సిద్ధమన్నాం. ఇక్కడ నుంచి ఎంతో గొప్ప వ్యక్తి అయిన ఇమ్రాన్ గారు మాట్లాడతారు, వినండి.
నేను మా సార్ ఇద్దరు కలిసి blood ఇచ్చామండి. అలాగే మా ఫ్రెండ్ సార్ ఇద్దరు కలిసి వైట్ ప్లేట్ ఇచ్చారండి. మొత్తానికి blood ఇచ్చేసానండి. తల తిరుగుతుంది. అలాగే ఎనర్జీ డ్రింక్స్, అలాగే బిస్కెట్ తిన్నాను, కొద్దిగా రిలీఫ్ అయింది. ఇదండి మన video. ఎలా అనిపించింది ఒకసారి కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. అలాగే మీరు ఎవరైనా blood ఇచ్చారంటే కమెంట్ చేయండి. మీరు ఇలాంటి హెల్ప్ చేయాలని కోరుకుంటున్నా. అలాగే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చలో మరి ఉంటా, నెక్స్ట్ video లో కలుద్దాం.